Shri గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ nrusimha Saraswathi శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఈనాడు పిలువబడుతున్న గాణగాపురమే ఒకప్పటి గంధర్వపురం అనినే దేవల్ gangapur అని కూడా అంటారు. అనిక కార్యకారణాసి అవతారగేవు పరమేశి వేషధారుణీసి సన్యాసి నామే nrusimha Saraswathi. కలియుగంలో రెండవ దత్త అవతారమైన శ్రీ nrusimha Saraswathi స్వామివారు శ్రీకృష్ణ సరస్వతి స్వామివారి దగ్గర సన్యాసం స్వీకరించిన తరువాత వారు దేశాటనలో భాగంగా అనేక ప్రాంతాలను తమ పాదస్పర్శతో పునీతం చేస్తూ దాదాపుగా తమ నలభై ఏడవ ఏట అష్టతీర్థములతో కూడిన భీమా అమరజ నదీ సంగమ ప్రాంతమైన గంధర్వపురం అనగా గాణగాపూర్లో అడుగుపెట్టారు. ఆ ప్రాంత మహిమ లోకానికి వెల్లడించడం కోసం అక్కడ ఒక మఠమును కూడా స్థాపించారు. అది మొదలు వారు తమకు డెబ్బై సంవత్సరాలు వచ్చే వరకు గంధర్వపురంలోనే ఉన్నారు. శ్రీపాదవల్లభుల వారికి కురువపురం ఎలాగో అలాగే శ్రీ nrusimha Saraswathi స్వామి వారికి గంధర్వపురం కూడా అలాగే. గంధర్వపురం యోగ తపోభూమి అని కూడా చెప్పవచ్చు. ఇచ్చట నుండే శ్రీ గురుడు అనగా శ్రీ nrusimha Saraswathi స్వామి అనేక లీలలను చేసి చూపారు. ఎటు చూసినా దత్తభక్తులతో, దత్తాశ్రమాలతో, గోవులతో, దత్త శునకాలతో నిండి ఉన్న gangapur సందర్శన దత్తభక్తులందరికీ మంచి అనుభూతిని కలిగిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. శ్రీ nrusimha Saraswathi స్వామి వారి గురించి వారి తల్లిదండ్రులు పెట్టిన అసలు పేరు శాలగ్రామదేవ. పుట్టిన ప్రాంతం కరంజా గ్రామం, అది అకోలా జిల్లాలో ఉంది. ఇంట్లో పిలిచే పేరు నరహరి. పుట్టిన తేదీ క్రీస్తు శకం పదమూడు వందల డెబ్బై ఆరు పుష్యమాస శుద్ధ ద్వితీయ అనగా విధియ. తల్లిదండ్రుల పేర్లు అంబా మాధవ శర్మ. వారి శాఖ శుక్ల యజుశాఖ అనగా యజ్ఞవల్క్య శాఖ. సన్యాస దీక్ష ఇచ్చిన శ్రీ గురువు శ్రీకృష్ణ సరస్వతి వారు. సన్యాస దీక్ష అనంతరం ఇవ్వబడిన పేరు శ్రీ nrusimha Saraswathi. వారి ప్రియ శిష్యులు మాధవ సరస్వతి, బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, సదానంద సరస్వతి, జ్ఞానజ్యోతి సరస్వతి మరియు సిద్ధ సరస్వతి. మొత్తం ఏడు మంది.
స్వామివారు గంధర్వపురంలో గడిపిన కాలం ఇరవై మూడు సంవత్సరాలు. దాదాపుగా అవతార అంతర్హిత దినం, అవతారం గుప్తపరిచిన దినం అన్నమాట. బహుధాన్య నామ సంవత్సరం క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఆరు ఉత్తరాయణ పుణ్యకాలంలో కుంభరాశిలోకి రవి, కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించిన శిశిర ఋతువులో మాఘమాసంలో కృష్ణపక్షం పాడ్యమి నాడు శుక్రవారం కదలి వనానికి బయలుదేరారు. గంగాపురంలో సందర్శించవలసిన ఆయా ప్రదేశాలు: ఒకటి భీమా అమరజ నదీ సంగమ స్థానం, రెండు శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయం అలాగే దత్తమందిరం, మూడు ఔదుంబర వృక్షం, నాలుగు భస్మదగుట్ట, ఐదు పంచ ఔదుంబర వృక్షం, ఆరు విశ్రాంతి కట్ట, ఏడు కల్లేశ్వర గుడి, ఎనిమిది నిర్గుణ పాదుకా దత్తమందిరం, తొమ్మిది చింతామణి గణపతి, పది అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు, పదకొండు సతీకట్ట, పన్నెండు శ్రీ శంకరమఠం, పదమూడు ఎస్జిఎస్ ఆశ్రమం, పద్నాలుగు అష్టతీర్థాలు, పదిహేను శ్రీపాదవల్లభ మహాసంస్థాన్ ట్రస్ట్, పదహారు శని మందిర్. పైన చెప్పిన వాటి గురించి ఒక్కొక్క దానిగా విశదీకరంగా తెలుసుకుందాం. ఒకటి భీమా అమరజ నది సంగమ స్థానం. gangapur చేరగానే ముందుగా వెళ్ళవలసిన ప్రాంతం భీమా అమరజ నదీ సంగమ స్థానం. సంగమ స్థానంలో స్నానం చేశాక భీమా అమరజ నదులకు కృతజ్ఞతగా పూలు, పసుపు, కుంకుమ, కానుకలు మొదలైనవి నదిలో వదలాలి. పూజా సామాగ్రి కూడా మనకు అక్కడే లభ్యమవుతుంది. భీమా అమరజ నది సంగమ స్థాన స్నాన ఫలితం ఈ జన్మలో అప్పటి వరకు చేసిన అన్ని పాప కర్మల ప్రక్షాళన కూడా భీమా అమరజ నది సంగమ స్నానంలో జరుగుతుంది. మరియు శ్రీ గురుని దర్శించడానికి కూడా అర్హత లభిస్తుంది. అంటే భీమా అమరజ నది సంగమ స్థానంలో స్నానం చేశాక మనకు గురువు దర్శించడానికి అర్హత లభిస్తుంది అన్నమాట. రెండు శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయం మరియు దత్తమందిరం. భీమా అమరజ నది సంగమ స్థానంలో స్నానం చేసిన తర్వాత సంగమేశ్వర స్వామిని దర్శించాలి. ఈ గుడిలో విధిగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఈ గుడిలో భీమా అమరజ నది సంగమ స్థానంకు అతి దగ్గరలోనే ఉంటుంది. సంగమేశ్వర స్వామి దేవాలయంకు సరిగ్గా ఎదురుగా ఉండే శ్రీ nrusimha Saraswathi దత్త మందిరాన్ని దర్శించి అక్కడే ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు. మూడు, ఔదుంబర వృక్షం చాలా ముఖ్యమైనది. భీమా అమరజా నది సంగమ స్థానం ఒడ్డున గల ఔదుంబర వృక్షం కింద ప్రదక్షిణలు, గురుచరిత్ర పారాయణ కూడా చేసుకోవచ్చు. గురుచరిత్రలో శ్రీ గురుని ఆజ్ఞ మేరకు నరహరి శర్మ తనకు గల వ్యాధి నివారణకు గాను ఎండు మేడి కట్టెపుల్ల నాటిన ప్రాంతమే ఇది. ఈ వృక్షం కింద చేసిన పారాయణ ఫలితం ఆది వ్యాధి నివారణ కూడా జరుగును. సకల పాపములు క్షయమగును. నాలుగు, భస్మద గుట్ట. నదీ సంగమ స్థానం నుండి వస్తున్నప్పుడు ఎడమ చేతి వైపున భస్మద గుట్ట కనిపిస్తుంది. పరశురాముడు ఇక్కడ చేసిన యజ్ఞ ఫలితంగా ఋషులచే తేబడిన భస్మం అనగా మట్టి ఇక్కడ ఉంటుంది. యాత్రికులు తమ పాదరక్షలు విడిచి భస్మద భస్మద గుట్టను చేరి తమకు కావలసినంత తీసుకుని వెళ్ళవచ్చు. ఈ ప్రాంతంలో దానములు చేసిన వంద రెట్ల ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. భస్మద గుట్ట భస్మం యొక్క ఫలితాలు దత్తభక్తులు ఇల్లు కట్టుకునేటప్పుడు పునాదులలో వేసుకోవచ్చు. ఔదుంబరములను పెంచే స్థానంలో కూడా వేయవచ్చు. పూజా మందిరాలు అలకడానికి, వ్రతపీటలపై వేసే ముగ్గులలో కలపడానికి ఉపయోగించుకుంటారు. ఐదు, పంచ ఔదుంబర వృక్షం. ఈ ప్రదేశం ప్రతి దత్త భక్తుడు తప్పనిసరిగా దర్శించవలసిన ప్రదేశం పంచ ఔదుంబర వృక్షం. ప్రస్తుతం భీమా అమరజ నది సంగమ స్థానం రోడ్డులో గల శ్రీపాద వల్లభ మహాసంస్థాన్ ట్రస్ట్ లోపల గలదు. ఎంతో మహిమాన్విత వృక్షం ఇది. ఎనిమిది సంవత్సరాల క్రిందటిది. ఈ చెట్టు కిందే శ్రీ nrusimha Saraswathi స్వామివారు తమ అనుష్ఠాన కార్యక్రమములను చేసుకునేవారు. ప్రస్తుతం వృక్షంలో చాలా భాగం ఎండిపోయింది. దత్త పరంపరలోని అందరూ సిద్ధ పురుషులు సైతం వచ్చి ఈ చెట్టు దగ్గర కూర్చుని తరించిన వారే. పంచ ఔదుంబర వృక్షం కింద కూర్చుని చేయవలసిన కార్యక్రమాలు, విధులు: ఔదుంబర వృక్ష పఠనం, సిద్ధమంగళ స్తోత్ర పఠనం, శ్రీ nrusimha Saraswathi స్తోత్ర పఠనం, సంపూర్ణ శ్రీపాద వల్లభ చరితామృత పారాయణ, గురుచరిత్ర పారాయణ ఫలితం. పంచ ఔదుంబర వృక్షం కింద కూర్చొని చేసిన స్తోత్ర పఠనాలు, పారాయణాలు వెయ్యి రెట్ల ఫలితాన్ని అతి శీఘ్రాతి శీఘ్రంగా ఇస్తాయి. దీనిని చేరుకోవడానికి ఇరవై అడుగుల పెద్ద ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉన్నదే శ్రీపాద వల్లభ మహాసంస్థాన్ ట్రస్ట్. ట్రస్ట్ లోపల ఈ పంచ ఔదుంబర వృక్షం ఉంటుంది. వృక్షానికి అతి చేరువగా మహాతీర్థం, కాశీ తీర్థం, వారణాసి తీర్థం కూడా ఉంటుంది. ఆరు, విశ్రాంతి కట్ట.
శ్రీ గురుడు భీమా అమరజ నదీ సంగమ స్థానం నకు వెళ్ళి వస్తున్నప్పుడు కొద్దిసేపు విశ్రాంతి తీసుకునే ప్రాంతమే ఈ విశ్రాంతి కట్ట. ఇక్కడే గురుచరిత్రలోని నలభై ఎనిమిదవ అధ్యాయంలోని సంఘటన కూడా జరిగింది. బాగా కాపుకు రాబోతున్న పంటను గురువు వాక్యమునకు లోబడి మొదలు వరకు కోసేసిన ఘటన జరిగిన ప్రదేశమే ఇక్కడ ఉంది. గురువాక్యం కామధేనువుతో సమానమని నిరూపింపబడిన ప్రదేశం. ఇక్కడ కూర్చొని నలభై ఎనిమిదవ అధ్యాయం పారణ చేస్తే అత్యంత ఫలితం ఇస్తుంది. ఏడు. కల్లేశ్వర గుడి. గోకర్ణ మహాబలేశ్వరుని ప్రతిరూపమే కల్లేశ్వరుడు. ఇక్కడే శని మందిరం మరియు పంచముఖ విఘ్నేశ్వర మందిరములు కలవు. ఇక్కడ గల కల్లేశ్వరుడిని పూజించిన గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని పూజించినట్లే. ఈ గుడికి దగ్గర లోపల మన్మథ తీర్థంలో స్నానం ఆచరించి పిదప దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మన్మథ తీర్థంలో స్నానం చేస్తే అది గోకర్ణ సముద్ర స్నానానికి సమానం. ఎనిమిది. నిర్గుణ పాదుకా దత్త మందిరం. శ్రీ nrusimha Saraswathi స్వామివారి పాదుకలు ఉన్న ప్రధాన మందిరమే ఈ నిర్గుణ పాదుకా దత్త మందిరం. ఇదే శ్రీ nrusimha Saraswathi స్వామివారు స్థాపించిన మఠం. ఇక్కడ స్వామి వారి పాదాలను ద్రవ పదార్థాల స్పర్శనం ఉండదు. కేవలం కస్తూరి, కేసరి, అష్టగంధములతో లేపనం పూస్తారు. భగవంతుడు నిర్గుణుడు. వారి పాదాల చెంతనే సర్వం లభిస్తాయనటానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఈ మందిరం. ఇక్కడ ఉదయం నుండి రాత్రి వరకు అనేక పూజలు, ఉత్సవాలు, అలాగే మధుకరి అనగా భిక్ష మొదలైనవి జరుగుతాయి. తొమ్మిది. చింతామణి గణపతి. నిర్గుణ పాదుకా మందిరంలో ఉండి మనకు సర్వ విఘ్నాలను తొలగించే చింతామణి వంటి గణపతి చింతామణి గణపతి. పది. అశ్వత్థ వృక్షం, రావి చెట్టు. నిర్గుణ పాదుకా మందిరం వెలుపల గల ఈ అశ్వత్థ వృక్షం మీద ఉండే బ్రహ్మ రాక్షసికి శ్రీ nrusimha Saraswathi స్వామివారు ముక్తిని ప్రసాదించారు. ఈ అశ్వత్థ వృక్ష దర్శన ఫలితం ఏమిటంటే, ఈ అశ్వత్థ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే రాక్షస ప్రవృత్తి ఉన్న వాళ్ళకి ఆ ప్రవృత్తి తగ్గుతుంది. పదకొండు. సతీకట్ట. నిర్గుణ పాదుకా మందిరానికి దగ్గరలోనే ఈ సతీకట్ట కలదు. గురు చరిత్రలోని ముప్పై అధ్యాయంలోని సంఘటన జరిగిన ప్ర పన్నెండు. శ్రీ శంకరమఠం. భీమా అమరజా నదీ సంగమ దారిలో నూతనంగా నిర్మించబడిన శ్రీ శంకరమఠం కలదు. ఈ మఠంలో nrusimha Saraswathi స్వామివారి పాలరాయి విగ్రహం కలదు. మరియు పారాయణ చేసుకోవడానికి కూడా అనువైన ప్రశాంతము ఇచ్చే ప్రదేశం ఇది.
పదమూడు ఎస్జిఎస్ ఆశ్రమం దేవల్ gangapur పోలీస్ స్టేషన్ లైన్లో గల శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారి ఆశ్రమం దాదాపు ఇరవై అడుగుల ఎత్తైన త్రిముఖ దత్తాత్రేయుని విగ్రహం ఉంటుంది. ఇక్కడ భక్తులు ఉండటానికి వసతి కూడా కలదు. ఎస్జిఎస్ ఆశ్రమం అంటే శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం. ఇంకా అతి ముఖ్యమైనది అష్టతీర్థాలు. పద్నాలుగు భీమా అమరజ నది సంగమ స్థానం నుండి కల్లేశ్వర గుడి వరకు గల వివిధ ప్రదేశాలలో మొత్తం అష్టతీర్థాలు విస్తరించబడి ఉన్నాయి. భక్తులు ఈ అన్ని తీర్థాలలో స్నానం ఆచరిస్తేనే గంధర్వయాత్ర అనగా గంధర్వపుర యాత్ర పూర్తయినట్లు గుర్తుపెట్టుకోవలసింది. అష్టతీర్థాలు ఏవనగా ఒకటి షట్కుల తీర్థం, రెండు nrusimha Saraswathi తీర్థం, మూడు వారణాసి లేక మహాభగీరథి తీర్థం, నాలుగు పాపనాశిని తీర్థం, ఐదు కోటి తీర్థం, ఆరు రుద్రపాద తీర్థం, ఏడు చక్రతీర్థం, ఎనిమిది మన్మథ తీర్థం. ఈ అష్టతీర్థాలలో స్నానం చేసిన తరువాతనే మనం స్వామివారి నిర్గుణ పాదుకా మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మరీ మంచిది. ఇప్పుడు శ్రీపాద వల్లభ మహాసంస్థాన్ ట్రస్ట్ గురించి తెలుసుకుందాం. సంత్ శిరోమణి శ్రీ శివానంద స్వామి వారు పీఠాధిపతులుగా ఉన్న పంచ ఔదుంబర వృక్షం ఉన్న వారణాసి తీర్థం ఉన్న నూట ఎనిమిది కోట్ల దత్తనామాలు గల సుందర ప్రదేశమే శ్రీపాద వల్లభ మహాసంస్థాన్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ భీమా అమరజ నది సంగమ స్థానానికి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక పదహారవది శని మందిర్. కల్లేశ్వర ఆలయం ప్రాంగణంలోనే స్వయంభూ శని మహారాజ్ మందిరం గలదు. స్వయంభూ శనిదేవుడు కాబట్టి అతి శక్తివంతుడు. ఇక్కడ తిల తైల అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక స్వామి మందిరంలో జరిగే పూజలు ఉత్సవాల గురించి తెలుసుకుందాం. ఉదయం మూడు గంటల నుండి పన్నెండు గంటల వరకు నిర్గుణ పాదుకా దర్శనం, అలాగే వివిధ పూజలు ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒకటి గంట ముప్పై నిమిషాల వరకు మధుకరి అనగా భిక్ష స్వీకరించడం లేక భిక్ష ఇవ్వడం. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు గుడి ప్రాంగణంలోనే ఉండవచ్చు. ఏడు గంటలకు పల్లకి సేవ ఉంటుంది. ప్రతి ఏకాదశి రోజు పాదుకలకు నీలిరంగు గంధలేపనం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏకాదశి రోజున వెళ్ళినప్పుడు ఆ నీలిరంగు గంధలేపనం గల పాదుకలను దర్శించుకుంటే మంచిది. చైత్ర శుద్ధ ప్రతిపద పాదుకలకు కస్తూరి మరియు అష్టగంధ లేపనం ఉంటుంది. గురు పౌర్ణమి నాడు సన్యాస దీక్షలు తీసుకున్న వారికి పూజలు, చాతుర్మాస వ్రతాలు జరుగుతాయి. శ్రావణ మాసం మొత్తం ఉదయం ప్రతిరోజు రుద్రాభిషేకాలు జరుగుతాయి. భాద్రపద శుద్ధ చవితి శ్రీపాద వల్లభ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఆశ్వీజ బహుళ ద్వాదశి శ్రీపాద శ్రీవల్లభ అంతర్ధాన దిన వేడుకలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు సంగమం వద్ద కార్తీక దీపోత్సవం, వనభోజనాలు, విశ్రాంతి కట్ట వరకు పల్లకి సేవ జరుగుతాయి. మార్గశిర మాస చతుర్దశి పౌర్ణమి దత్త జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. పుష్యమాస శుద్ధ ద్వితీయ అనగా ఇది పుష్యమాసం. శ్రీ nrusimha Saraswathi వారి జయంతి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. మాఘమాస శుద్ధ ద్వితీయ నుండి మాఘమాస పౌర్ణమి వరకు అనగా తొమ్మిది రోజులు దత్త నవరాత్రులు నందాదీప సహితంగా జరుగుతాయి. మాఘమాస బహుళ ప్రతిపద అనగా పాడ్యమి శ్రీ nrusimha Saraswathi అంతర్ధాన దిన వేడుకలు జరుగుతాయి. పాల్గొన మాస బహుళ పంచమి నిర్గుణ పాదుకలకు కస్తూరి కేసరి లేపనం పూస్తారు. శ్రీపాద శ్రీవల్లభులకు జయం జయం. జయ గురుదేవ దత్త. శ్రీపాద వల్లభ nrusimha Saraswathi శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.